అందరికీ నమస్కారం. మహారాష్ట్రలోని నాసిక్ వద్ద పుట్టిన ఈ గోదావరి సుమారు ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు ప్రయాణించి బాసర వద్ద తెలంగాణలో కలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని భద్రాచలం వద్ద సీతారాంపురంలో ఆంధ్రప్రదేశ్లో ప్రవేశిస్తుంది. ఇది కూనవరం, పట్టిసీమ, పోలవరం దాటుకుని ధవళేశ్వరం దగ్గర ఇక్కడ కొన్ని పాయలుగా విడిపోయి సుమారు డెబ్బై కిలోమీటర్లు ప్రయాణించి బంగాళాఖాతం అంటే సముద్రంలో కలుస్తుంది. అటువంటి Dowleswaram barrage ఎప్పుడు కట్టారు, దీని యొక్క విశిష్టత ఏంటి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. మనం ప్రస్తుతము Dowleswaram barrage మీదుగా వెళ్ళడం జరుగుతుంది. సో పద్దెనిమిది వందల నలభై ఏడులో ప్రారంభించినటువంటి ఈ పాత బ్యారేజ్ పద్దెనిమిది వందల యాభై రెండులో పూర్తి చేయడం జరిగింది ఆనాటి కాలంలో సర్ ఆర్థర్ కాటన్. సో ఈ బ్యారేజ్ సరిగ్గా లేని కారణంగా మరలా కొత్త బ్యారేజ్ని, అంటే మనం ప్రస్తుతం వెళుతున్న బ్యారేజ్ని పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభించి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పూర్తి చేయడం జరిగిందన్నమాట. సో మనం అటువంటి ఈ కొత్త బ్యారేజ్ మీద మనం ఇక్కడ ఉండడం జరిగింది. సో మీకు ఇప్పుడు దాని ప్రక్కన ఉన్నటువంటి పాత బ్యారేజ్ ఏ విధంగా ఉంటుంది, ఇది మనకి స్ట్రైట్గా వెళ్తుంది కదా వాటర్, దాన్ని బంకింగ్ హోమ్ కెనాల్ అంటారు. ఇది అనపర్తి, సామర్లకోట, కాకినాడ మీదుగా వెళ్తుంది, దాన్ని బంకింగ్ హోమ్ కెనాల్ అంటారు. సో మనం ప్రస్తుతము ఈ sir Arthur Cotton Barrage new బ్యారేజ్గా మనం చెప్తాం. అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల ఎనభై రెండులో కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసుకున్నటువంటి బ్యారేజే ఈ న్యూ బ్యారేజ్ అనమాట. సో ఒక ప్రక్క ఇసుకతో కూడినటువంటి ల్యాండ్ మనకు కనిపిస్తుంది. ఇది సమ్మర్లో ఇక్కడ వాతావరణం ఇలా ఉంటుందన్నమాట. సమ్మర్లో మొత్తం ఒక ప్రక్క అంతా వాటర్ డ్రై అయిపోయి ఇసుకతో కనిపిస్తుంది. ఇదే పాత బ్యారేజ్ అనమాట. దీన్నే పద్దెనిమిది వందల నలభై ఏడులో ప్రారంభించి పద్దెనిమిది వందల యాభై రెండులో ప్రా కట్టడం ముగించడం జరిగింది. అప్పటి పరిస్థితులు వివరిస్తూ సర్ హెన్రీ mountbatton British ప్రభుత్వానికి లేఖ రాస్తే బ్రిటిష్ ప్రభుత్వం ఒక ఆయన్ని పంపించింది. ఆయనే సర్ ఆర్థర్ కాటన్. సో అప్పటి మద్రాసు గవర్నర్ మార్కస్ ట్వెల్వ్ డేటల్కి ఒక పర్సన్ పంపించడం జరిగింది. ఆయనే పంపించిన వ్యక్తినే మనం సర్ ఆర్థర్ కాటన్ చెప్పొచ్చు. ఆయన కన్స్ట్రక్ట్ చేసిన బ్యారేజ్ ఈ పక్క పా పాత బ్యారేజ్ అనమాట. సో దాన్ని తర్వాత పరిస్థితులు బాగోపోవడం వల్ల అది డిస్మాంటిల్ అయిపోవడం వల్ల, అంత రక్షణగా లేకపోవడం వల్ల సో కొత్త బ్యారేజ్ మళ్ళీ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఆ బ్యారేజే ఈ సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్గా మనం చెప్పొచ్చు. సో ఒకవైపు పూర్తిగా ల్యాండ్ కనిపిస్తుంది, మరొక వైపు పూర్తిగా నీటితోటి కంప్లీట్ అయిపోయినటువంటి అంటే ఫిల్ చేసినటువంటి ప్లేస్ కనిపిస్తుంది. చూసారు కదా మన రెండు వైపులో కూడా. సో మనం ఇప్పుడు ఆ బ్యారేజ్ మీద నుంచి వెళ్తున్నాం. ఇలా వెళ్తున్నప్పుడు మొత్తం నాలుగు మెయిన్ ప్లేసెస్ ఉంటాయన్నమాట. అవి pichuka lanka, madjuru lanka, bobbaralanka and Vijeswaram. So ఈ నాలుగు ప్లేసెస్కి వెళ్తున్నప్పుడు మనము ఒక్కొక్క ప్లేస్లో కొన్ని కొన్ని గేట్స్ ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క ప్లేస్లో డెబ్బై గేట్లు ఒక చోట, ఇంకొక చోట నలభై మూడు గేట్లు, ఇంకొక చోట ఇరవై మూడు గేట్లు, ఇంకొక చోట ముప్పై తొమ్మిది గేట్లతోటి ఈ బ్యారేజ్ని వాటర్ స్టోర్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనకు ఒక ప్రక్క కనిపిస్తుంది కదా, మొత్తం అంతా ఎండిపోయిన ప్లేసు, ఒక పక్క నీటితో ఫిల్ అయిపోయిన ప్లేస్. ఇదంతా కూడా ఆ గేట్స్ ద్వారా, అంటే వన్ సెవెంటీ ఫైవ్ గేట్స్ తోటి ఈ వాటర్ని స్టోర్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క గేటు మనం చూసినట్లయితే నైన్టీన్ మీటర్స్ వెడల్పు ఉంటుందన్నమాట, అంటే పొడుగు ఉంటుందన్నమాట. ఎత్తు వచ్చి మూడు పాయింట్ త్రీ పాయింట్ మీటర్ల ఎత్తు ఉంటుంది. అలాగే ఇరవై ఏడు టన్నుల బరువు ఉంటుందన్నమాట. అంత బరువు ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ని స్టోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రస్తుతము ఈ చెప్పే నాలుగు ప్లేసెస్ దాటుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఒక్కొక్క ప్లేస్ వెళ్తున్నప్పుడు మనకి సమ్మర్లో చూసినా మిగిలిన ఏ టైంలో చూసినా చాలా కూల్గా ఉంటుంది చెట్లతోటి ఇక్కడ అంతా కూడా. సో మనకి భవిష్యత్తులో ఇది ఒక టూరిజం హబ్గా కూడా మారబోతుంది. ఇదిగో ఆ గేట్స్ని లిఫ్ట్ చేయడానికి క్రేన్స్ అనమాట. వీటితోటి మాత్రమే వాటిని ఆపరేట్ చేయడం జరుగుతుంది ఎప్పటికప్పుడు. సో మనము ఆ దాటుకుని ముందుకు వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉండే సిచ్యువేషన్ మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ సర్ Arther Cotton Barrage సుమారు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది ఈ sir Arthur Cotton Barrage. So ఒక పక్కేమో నీటితో ఫుల్గా స్టోర్ అయి ఉంటుంది, ఒక పక్క నీటి నీరు ఎండిపోయి ఉంటుంది. ఇది జనరల్గా సమ్మర్లో ప్రతి సమ్మర్లో కూడా ఈ విధంగా ఉంటుంది. కానీ రైనీ సీజన్లో చూస్తే దీనికి డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. రెండు వైపులు కూడా మొత్తం చాలా ఎత్తుకుతోటి వాటర్ నిండిపోయి ఉంటుంది. చాలా వాటర్ వేస్ట్ చేయడం అంటే గేట్స్ లిఫ్ట్ చేసేసి సముద్రానికి పంపించడం జరుగుతుంది అనమాట. సో నిజానికి అది ఏ విధంగా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కోసం మీరు వెయిట్ చేయండి. సో మనకి మనం ఆ ప్లేసెస్ దాటుకుంటూ ముందుకు వెళ్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది ఇక్కడ మనకి. సో ఈ బ్యారేజ్ పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రారంభించి పంతొమ్మిది వందల ఎనభై రెండులో పూర్తి చేయడం జరిగింది. సో వెళ్తున్నప్పుడు చాలా కొత్త కొత్త అనుభూతులు, అనుభవాలు అనేవి ఇక్కడ మనకు కనిపిస్తాయి అన్నమాట. చాలామంది ఆ చెట్ల కింద రకరకాల వస్తువులు, తినుబండారాలు అమ్మడం జరుగుతుంది ఈ సర్ Arther Cotton Barrage మీదుగా. సో ఆల్మోస్ట్ ఇది డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఎక్కడి నుంచి ఈ ధవళేశ్వరం నుంచి యానంలో కలుస్తుంది అన్నమాట. ఇదే విజ్జేశ్వరం పవర్ ప్లాంట్ అని చెప్తాము. సో ఈ సమ్మర్ సీజన్లో మొత్తం ఇక్కడ వాటర్ అంతా డ్రై అయిపోయి కెనాల్ చూడండి కింద ఫిషింగ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. కానీ సమ్మర్లో ఎలాగుంది కానీ రైనీ సీజన్లో మాత్రం క్వైట్ డిఫరెంట్. ఇక్కడ వాటర్ కలర్ చేంజ్ అయిపోతుంది, మొత్తం ఇదంతా కూడా వాటర్తో ఫిల్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా అది ఏ విధంగా ఉంటుందని చూపించడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇది వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట ఇది. సో ఆ దీన్నే విజ్జేశ్వరం బ్రిడ్జ్ అని చెప్తారు. సో ఒక ప్రక్కేమో వాటర్ ఫ్లో అవుతుంది, ఒక పక్కేమో వాటర్ స్టోరేజ్ అవుతుంది. కానీ డిఫరెంట్గా ఉంటుంది రైనీ సీజన్లో. సో అది ఏ విధంగా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా నెక్స్ట్ వీడియోలో మీకు రైనీ సీజన్లో ఏ విధంగా ఉంటుందనేది చూపించడం జరుగుతుంది కాబట్టి.